అండి, welcome back to the channel. ఈరోజు నేను tomato rasam చూపిస్తున్నానండి. tomato rasam చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి కొంచెం హెల్తీగా లేనప్పుడు, వాళ్ళు ఫీవర్ అలా వచ్చినప్పుడు, జలుబు కానీ అలా వచ్చినప్పుడు ఫుడ్ తినడానికి ఇష్టపడరు అనమాట. అటువంటి అప్పుడు ఈ టమాటో రసాన్ని చేసి వాళ్ళకి రైస్లో కలిపి పెడితే వాళ్ళకి ఈజీగా తినేస్తారనమాట, ఇబ్బంది పడకుండా. అండ్ ఈ rasam కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం మిక్సీ జార్లో ఒక three or four tomatoes cut చేసి వేసుకోవాలి. దానిలోనే కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొంచెం గార్లిక్ అనమాట. ఇవ ఈ మూడు వేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసి జీలకర్ర అలాగే ఆవాలు, మెంతులు వేసుకోవాలి. ఇవి పోపు అనేది కొంచెం మాడు రావాలండి. మాడకపోతే మనం rasam అయిన తర్వాత పోపులన్నీ కిందకి వెళ్ళిపోతాయి. మాడితేనే అవి పైకి తేలుతాయి అన్నమాట. బాగుంటుంది చూడడానికి. అలాగే కరివేపాకు వేసుకున్నాను, ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా మాడాలి, కొంచెం బ్లాక్ కలర్లోకి మాడితేనే పోపు అనేది rasam పూర్తయిన తర్వాత పైకి తేలుతుందండి. ఇలా మొత్తం పోపు వేసుకున్న తర్వాత దీనిలో నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో పేస్ట్ అయితే ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. చూసారు కదా, పోపు ఇలా మాడాలన్నమాట. దీనిలో నేను టమాటో పేస్ట్ వేసేసుకున్నాను. వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు, వెల్లుల్లిపాయ టమాటో వేసాం కదా, ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని కావాల్సినన్ని వాటర్ వేసేసుకోవాలి. నిండుగా వాటర్ వేసేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత దీనిలో నేను ఉప్పు, అలాగే పసుపు, కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు, నేనైతే వేయను. ఇవన్నీ వేసుకోవాలి. అలాగే చింతపండు, సరిపడా చింతపండు. నేనైతే ఇక్కడ మా ఇంట్లో పులుపు ఎక్కువ తింటామండి, సో అందుకని చెప్పి నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేసాను. మీరు తినే పులుపుని బట్టి మీరు చింతపండు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను వంట నేర్చుకున్న స్టార్టింగ్లో చారు ఇంకా మరగాలి అని అంటే నాకు తెలియక ఎంతవరకు మరగాలి అని అడిగేదాన్ని అనమాట. మా ఫ్రెండ్ అప్పుడు చెప్పింది నాకేంటి అంటే, చారు పోసావు కదా, ఆ అక్కడ అక్కడి నుంచి ఒక ఇంచు మరిగేంత వరకు కూడా నువ్వు ఉంచుకో, తర్వాత దించేసాయని చెప్పింది. అప్పటి నుంచి కూడా నేను అలాగే ఉంచుతానండి. ఒక ఇంచు వరకు మరిగేంత వరకు ఉంచుతాను, తర్వాత ఆఫ్ చేస్తాను అనమాట. ఇలా అన్నీ వేసుకుని చారుని మంచిగా మరిగించుకుని సాల్ట్ అవన్నీ వేసుకుని మరిగించుకుని తీసేసుకోవాలి. పిల్లలు పెద్దవాళ్ళు సిక్ అయినప్పుడు ఈ rasam బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళకి చక్కగా తినడానికి నోరు చప్పబడిపోతుంది అంటారు కదా, అప్పుడు తినడానికి rasam మంచిగా యూజ్ అవుతుంది. ఈ సింపుల్ టేస్టీ rasam మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. Subscribe చేసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎటువంటి రెసిపీస్ అయితే కావాలో.